కంటెస్టెడ్ క్యాండిడేట్ ఆస్మా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, హేమ పార్టీలు ప్రత్యర్థులు ఉన్నారు, వాళ్ళందరి మధ్యలో మీరు ఎట్లా ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, ప్రజలు మీకు ఏం చెప్తా ఉన్నారు?
ప్రజల లోపలికి ఎట్లా వెళ్తున్నామంటే ఏదో బుల్డోజర్లు వేసుకొని, కార్లు వేసుకొని, పెద్ద పెద్ద ప్రచార రథాలు వేసుకొని అయితే మేము పోవట్లేదు. మంచిగా ఏమంటారు, స్వతంత్రంగా మామూలు మనుషులు వాళ్ళ పిల్లలైతే ఎట్లొస్తారో వాళ్ళ ఇంటికి, మేము కూడా మామూలు మనుషుల లెక్కనే వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఎట్లా ఉంది పాలన, మీరు ఎవరికి ఓటేయబోతున్నారు అనేదే మేము ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మేము నిరుద్యోగులుగా ఇక్కడికి వచ్చినాము, నిరుద్యోగుల సమస్యలపైన ఇక్కడికి వచ్చినాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయో అసలు చూస్తుంటే కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అన్ని సమస్యలు ఉన్నాయి జూబ్లీ హిల్స్లో.
అంటే ప్రధాన సమస్య ఏమేమిటి?
ప్రధాన సమస్య హైడ్రా. హైడ్రా వల్ల నిరుపేదల ఇండ్లు చాలామంది కోల్పోయారు. నువ్వు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టి 100 హైడ్రాని తీసుకొచ్చి 100 పేదల ఇల్లు కూలగొట్టి ఏం లాభము? 100 మంది పేదల ఇల్లు కూలగొడుతున్నారు. ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామని చెప్తున్నారు.
అంటే పేద ప్రజలే హైడ్రాని ఆహ్వానిస్తూ ఉన్నారు, హైడ్రా వల్ల ప్రజలంతా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు, హైడ్రా వల్ల వరదలన్నీ రావట్లేదంటూ కూడా ప్రభుత్వం చెప్తా ఉంది, హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు కూడా చెప్తా ఉన్నారు.
అదే పేద ప్రజల దగ్గరికి, అదే హైడ్రా కూల్చేసిన ఇల్లు కోల్పోయిన అభ్యర్థుల దగ్గరికి మీరు వచ్చి ఓట్లు అడగండి, మేము వద్దనట్లేదు. మీరు చెప్తున్నారు కదా, మీరే వచ్చి ఎవరైతే ఇల్లు కూలగొట్టిరో వాళ్ళ దగ్గరకు వచ్చి ఓట్లు అడగండి. అవును బాబు, నువ్వు హైడ్రా చేసింది కరెక్టే, మా ఇల్లు కూలగొట్టడం కరెక్టే, అందుకే అయినా సరే మేము మీకు ఓటేస్తాము అని అంటే నేను ఒప్పుకుంటా.
కాంగ్రెస్ పార్టీ నేతలకు బ్రహ్మరథం ప్రజలు పడుతున్నారని చెప్తా ఉన్నారు.
బ్రహ్మరథమా? అసలు చెప్పుల దండ వేద్దామని వాళ్ళు చూస్తున్నారు, ఉన్న రథాలు ఏడ ఫ్లెక్సీలు అవి పీకేసి కాలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఉన్న రథాలు పోతున్నారు.
బ్రహ్మరథాలు పడుతున్నారా? ఎందుకు పడతారు వీళ్ళకి బ్రహ్మరథం? ఏం పొడిచిర్రని, ఏం చేసిర్రని చెప్పేసి వీళ్ళకి బ్రహ్మరథాలు పడతారు చెప్పండి.
అంటే పాలమూరు జిల్లాకు చెందినటువంటి ఆస్మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని ఎందుకు చూజ్ చేసుకున్నారు, ఇక్కడ పోటీ చేయాలని ఎందుకు అనుకున్నారు?
నేను తెలంగాణ బిడ్డని, ఎక్కడ ఎన్నికలు జరిగినా నేను పోటీ చేయొచ్చు, ఆ హక్కు నాకుంది. వీళ్ళెవరు నన్ను పోటీ చేయొద్దని చెప్పడానికి నాన్ లోకల్ అని అంటే మాత్రం బాగుండదు. నాన్ లోకల్ అని ఎట్లా అంటారు? ఇప్పుడు గెలిచిన అభ్యర్థులు కూడా ఒకానొక కాలంలో కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా వేరే వేరే నియోజకవర్గాల్లో పోటీ చేసిర్రు. మీరు ఎట్లా అంటారు నన్ను పోటీ చేయొద్దని? నా ఇష్టం, నాకు హక్కు ఉంది, నేను ఎక్కడైనా పోటీ చేస్తా, నాకు ఓటు హక్కు ఉంది, నేను వినియోగించుకుంటున్నా. మీరెవరు నన్ను పోటీ చేయొద్దు అనడానికి? ఇక్కడనే ఎందుకు చేస్తున్నావు అన్న దానికి ఆన్సర్ ఏంటంటే, ఇక్కడనే మీరు ఎన్నికలు నిర్వహించిర్రు, లోకల్ ఎలక్షన్స్ నిర్వహించింటే మా ఊర్లలో నిలబడుతున్నామో. ఇక్కడ ఇప్పుడు మాకు నోటిఫికేషన్స్ రావట్లేదని మొత్తుకుంటున్నాము. మీరు ఏ నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్లో మేము ఉద్యోగాలు కొడతామని చెప్పినాము. అందుకే ఖచ్చితంగా ఇప్పుడు మనకి జూబ్లీ హిల్స్ నోటిఫికేషన్ వచ్చింది, అందుకే ఇక్కడ నామినేషన్ వేసినాము.
అంటే
చాలామంది.